మీకు?
ఈ హోటల్ కావాలి.
కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏమవుతుంది సార్?
క్లోజ్ అవుతుంది సార్. ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ?
ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్.
అమ్మడానికి వాడెవడు, కొనడానికి మీరెవరయ్యా?
మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి.
ఏంటండి, ఏం జరిగింది?
ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు. 6 నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు. ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది.
సార్, మీరు చెప్పేది నిజమా సార్?
ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి, hypothecated to Andhra bank.
Sir, ఆ నాయర్ గారు ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, బకెట్లు, బిందులు, బెంచులు, కుర్చీలు, ఫెనాయిలు, ఆఖరికి కప్పు మీద ఉన్న ఈగలతో సార్ రేటు కట్టి మా కట్ట కట్టాడు సార్. పోతూ పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు, గిఫ్ట్ ఏమో అనుకున్నాం. ఆ బోర్డే మా బోర్డు తిప్పేద్దని మేము కల్లో కూడా ఊహించలేదేరా.
అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొనమని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది?
అది
అది
సార్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఆ లోన్ వీళ్ల పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి. ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్లే కడతారు.
వీళ్ళని నమ్మేదెవరు? రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికో అమ్మేసి వెళ్తే?
చాచా, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్. డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు. వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి.
చాలు చాలేవమ్మా, వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్నే దివాలా తీస్తారు. Constables, seize the hotel.
Hello, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దేశాన్ని, మీ బ్యాంక్ని దివాలా తీయిస్తారా? మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారండి? యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట్లు దొబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్కి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? మీతో కోలాట ఆడుకుంటారు. స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ మెహతా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? వేల కుటుంబాల్ని రోడ్ల మీదకి తెస్తాడు. ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానుల నెత్తిన పెట్టారే మనది గ్రేట్ క్రికెటర్స్ ఆఫ్ ఇండియా, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. దొంగ నోట్లు ప్రింట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఏ ఇంకా ఉన్నారుగా బొగ్గు స్కాములు, గడ్డి స్కాములు, యూరియా స్కాములు, టెలిఫోన్ స్కాములు, ఆ స్కాము ఈ స్కామ్ వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి. అయ్యా, వీళ్ళందరూ యూత్స్ అయ్యా, యంగ్స్టర్స్, ఏదో చెయ్యాలని ఆశతో ఉన్నవాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే ఏం చెయ్యాలో తెలియక రౌడీలు, గూండాలు, తీవ్రవాదులు, నక్సలైట్స్ గా మారిపోతారయ్యా. ఇప్పుడు అవసరం నక్సలైట్ని తెచ్చి జనజీవన స్రవంతిలో కలపడం కాదు, జనమే వెళ్ళి నక్సలైట్ స్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి. ప్లీజ్ యూత్ ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి యూత్స్ ని. అది you should encourage the youth and the country. That is the way.
ఏంటన్నా ఇది? ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ హెల్త్ పాడు చేసుకుంటావు? నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా. అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చి ఉండటానికి ఏంటి అభ్యంతరం? అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి, చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు మూపిస్తారు. కనీసం వాడికి మీ మీదేమైనా సానుభూతి ఉందా? రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే గాని అయ్యో పాపం కన్నవాళ్లు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి. నీ పౌరుషం నా మీద కాదురా, నీ బ్రతుకు మీద చూపించు. అమ్మా బాబు రోజు 10 రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా బ్రతకలేవు నువ్వు. నువ్వు నా మీద తిరగబడతావా? వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా, నిన్ను నువ్వు పోషించుకో చాలు. అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను.
రవి, ఏంటిది ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం?
తెలీదు.
ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా?
అవును, కానీ పిరిగితనంతో పారిపోవట్లేదు. అమ్మా నాన్నమే భారం కెన్నాళ్ళు, అందుకే వెళ్తున్నాను. ఏదోటి సాధిస్తాను. సమర్థుని నేను నిరూపించుకున్నాకే తిరిగి వస్తాను. అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవడమే కాదు, మీ అమ్మా నాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను. వెళ్ళొస్తాను అంజలి.
రవి, రవి!
ఏమేవ్ ఏమే ఎక్కడున్నావు? ఏమే?
అబ్బాబా, ఏంటండి కంగారు?
కంగారు కాదే, ఆ నర్సింగాడు కొడుకు రవిలేడు, ఇల్లు వదిలిపెట్టి పారిపోయాడంట. మన వాడి కోసం నేను సందులు గొంతులు అన్నీ వెతుకొచ్చాను, ఎక్కడా కనపడలేదు. కొంపతీసి వీడు కూడా.
అంతే కదా, నాతో రండి.
ఎన్ని మిషన్లు వచ్చినా ఎన్ని గ్రైండర్లు వచ్చినా చేత్తో కలిపితేనండి ఆవకాయ టేస్ట్. ఏమంటారు శెట్టి గారు?
కరెక్టే.
అమ్మా, అప్పడాలకి ఆ మందం సరిపోదు, కొంచెం పిండేసుకో. ఏంటి వాసన లేదు? మిరియాల పొడి కొంచెం తగిలించు. తగిలించమ్మా అంతే.
ఒరే బాలు, ఏంట్రా ఇదంతా?
ఈ రోజు నుంచి వంటల్లో ఆలు దిద్దుతున్నాను. ఆ అంటే అప్పడం, ఆ అంటే ఆవకాయ.
చదువుకున్నవాడివి, ఈ వంట పనులన్నీ నీకెందుకురా? నాయుడు గారితో చెప్పి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, లేచి చేయి కడుక్కోరా.
ఏ ఈ పని చేసే కదా నన్ను పెంచావు, ఈ పని చేసే కదా నన్ను చదివించావు. ఇక మీదట ఇదే నా వృత్తి. నువ్వు మినిస్టర్ పదం ఇప్పించినా నాకు అవసరం లేదు. Don't disturb me, go.
ఏమి నిజం చెప్పు, వీడు నా కొడుకేనా?
అంటే నా మీదే అనుమానమా?
చిచి ఊరుకా, నేను గజ్జికాయ అంటే నువ్వు కజ్జికాయ అంటావు.
Anjali, Anjali,
Hi Venkat.
thank you, thank you so much Anjali, thank you so much.
A ఏంటి, ఏమైంది?
నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించావు. సంక్రాంతి కవితల పోటీల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్లో చూసుకుని నేనెంత థ్రిల్ ఫీల్ అయ్యానో తెలుసా? ఈ చెక్ చూసావా? 5,000 రూపాయలు. నా లైఫ్లో మొదటి సంపాదన. Really surprising.
Okay okay Venkat, నీకింతకంటే surprise. ఒకసారి అటు చూడు.
రాజేంద్ర గారు సీన్ మంచి డెప్త్గా వచ్చింది. Very nice.
Thank you sir.
ఏమా అంజలి, ప్రోగ్రామ్ అంతా కరెక్ట్గా ఎడ్ చేస్తావుగా?
తప్పకుండా సార్. సార్, ఇతను వెంకట్ అని.
నమస్తే సార్.
అదే ఇందాక వీక్లీలో ఇతను కవితను చూసి మెచ్చుకున్నారు.
Oh that man really fantastic, చాలా బాగుందయ్యా.
Thank you sir.
నేను చెప్పానే ఇతని నీ నెక్స్ట్ ఈ సబ్జెక్ట్లో నీ పాట సరిగ్గా సరిపోతుంది. నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిక్చర్లో పెట్టుకున్నా?
సార్ అభ్యంతరమా? నాకా? ఇది నా అదృష్టం సార్. మీ చేతుల మీదుగా పరిచయమైన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారు సార్.
అదేం లేదా, ఎవరి ఎఫర్ట్ ఆడది. నెక్స్ట్ మంత్ మద్రాసులో నీ పాట రికార్డింగ్, నువ్వు తప్పకుండా రావాలి.
అలాగే సార్.
నేను వెళ్ళి కబుర్ చేస్తాను. Best of luck.
Thank you sir.
వస్తా Anjali.
Okay sir.
All the best.
Thank you sir.
చాలా బాగా రాశాడు. కొన్ని లైన్స్ అయితే ఆత్రేయ గారు గుర్తుకొచ్చారు.
మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే.
పనికి మాలిన పదాలు వాగే నేను 10 మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే ఆ క్రెడిట్ నీది. ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది, అందుకే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో.
నా అదే తప్పు. నీ మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు.
అన్నయ్య, మ్యాగజైన్లో నీ కవిత చూశాను, చాలా బాగుంది. కంగ్రాట్స్.
మా చెల్లెలు చాలా మంచిదండి. నా వల్లే తప్పు జరిగింది. చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను. మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్, ప్లీజ్ సార్.
అయ్యో లేలే, ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం. కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం. మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం, సరేనా?
దిగండి దిగండి బాయ్స్, తొందరగా. బండిలో ఉన్న మొత్తం తీసుకెళ్ళి లోపల జాగ్రత్తగా పెట్టండి. ఒక్కడు కూడా కింద పడడానికి వీల్లేదు. క్యా దేఖ్తారే జిందగీ మే జల్దీ ఫాస్ట్ మే రహనా.
హాయ్ బాలు, ఈ పెళ్లికి నువ్వే క్యాటరింగ్ చేస్తున్నావా?
ఇది ఒకటే కాదు, ఈ సిటీలో ఎక్కడైనా సరే ఒక షష్టి పూర్తి, ఒక మ్యారేజ్ డే, ఒక బర్త్డే, ఒక డెత్ డే, ఒక డెలివరీ డే, అన్నిటికీ మనమే క్యాటరింగ్.
ఓ కంగ్రాచులేషన్స్.